సింధూర్ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమానికి మనందరం కూడా మద్దతు తెలియజేస్తూ ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవూరు పట్టణంలో మనం ర్యాలీని నిర్వహించడం జరిగింది. శాంతి ర్యాలీని ఏదైతే మన గత కొన్ని రోజుల నుంచి కూడా మన దేశ ప్రజలు కాశ్మీర్లో తిరుగుతున్నప్పుడు అక్కడ వచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు మనల్ని, మన కుటుంబ సభ్యులందరినీ కూడా మహిళల ముందు కాల్చడం జరిగింది. దీనికి సందర్భంగా మనం పాకి పాకిస్తాన్కి హెచ్చరిక చేయడం జరిగింది. పాకిస్తాన్ని మన మహిళా సైనికుల చేతనే వాళ్ళ స్థావరాల మీద దాడి చేపించి అక్కడ ఏదైతే పాకిస్తాన్ సంబంధించినటువంటి తీవ్రవాదులందరినీ కూడా సుమారుగా వందకు పైన మందిని మట్టు కల్పించడం జరిగింది. అదేవిధంగా మనం అక్కడ వాళ్ళ ఏదైతే ఏదైతే వాళ్ళ అణు ఆయుధాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా ఫెయిల్యూర్ చేయడం కూడా జరిగి మన సైన్యం విజయవంతంగా ఆ ఆపరేషన్ సింధూర్ని పూర్తి చేయడం సందర్భంగా మనందరం కూడా దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు మంచి పని చేశారనే ఉద్దేశంతో దేశంలో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో, అదేవిధంగా జిల్లాల్లో, మండలాలలో, అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఏదైతే సైనికులకి మద్దతుగా, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మనం ఈరోజు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మన సైనికులు పోరాటం చేసి మన పాకిస్తాన్ తీవ్రవాదులను అంతమొందించినటువంటి మన సైకిల్ సైనికులు కూడా దీన్ని మనం దీని వాళ్ళకి మంచి జరగాలనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్ దుండగుల చేతిలో మరణించే మురళీ నాయక్ గారికి ఆయన ఆత్మకు శాంతి జరగాలని చెప్పి చెప్పి కూడా మనందరం కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇక్కడ మన కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ప్రతి భారతీయులకు కూడా, ప్రతి భారతీయులు పార్టీలకు అతీతంగా అందరం కూడా ఈ రోజు ఈ ర్యాలీని విజయం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మిలిటరీకి ప్రతి ఒక్కరికి మా సంఘీభావం తెలుపుతామని వారు ముందుకొచ్చారు. దానివల్ల ఈ విజయం మనకి అతి అతి తొందరలోనే మనకి కైవసం జరిగింది. పాకిస్తాన్కి ఇది ఒక గుణపాఠం. భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ వారం రోజుల్లో అది ఒక నిరుపేద నిరుపేద దేశంగా ఆహార పదార్థాలు కానీ, ముడి సరుకులు కానీ, ఎటువంటి వస్తువులు కానీ లభ్యం కానీ ఒక దరిద్రపు దేశంగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి టెర్రరిస్టులను ప్రోత్సహించే ఏ దేశానికి అనేది గుణపాఠం. ఈ యొక్క కార్యక్రమంలో మన భారతదేశానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు టెర్రరిస్టుల మీద మీరు పోరాటం చేయండి అని మనకి, మన ప్రధానమంత్రికి, మన దేశానికి, మన నూట నలభై నాలుగు కోట్ల ప్రజానీకానికి వారు ఒక భరోసా ఇచ్చిన దానికి అన్ని దేశాలకు కూడా మనం ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీరమరణం చెందిన ప్రతి జవాను కుటుంబానికి కూడా నూట నలభై నాలుగు కోట్ల ప్రజల తరపున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వెలకట్టలేని మీ ప్రాణాలు మా కోసం త్యాగం చేశారు. మీ యొక్క మీ యొక్క భారతదేశం, భారతదేశ ప్రజానీకం మీ కుటుంబాలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు Tiranga Yatraki విచ్చేసిన ప్రతి ఒక్క కూటమి నాయకులకి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులందరికీ, జన సైనికులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారతదేశం చిన్నది కాదు అని చెప్పి మరొక్కసారి ప్రూవ్ చేయడం జరిగింది. మనకి పాకిస్తాన్ భారతదే భారతదేశం విడిపోయినప్పటి నుంచి కూడా ఎన్నో దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడికి పాకిస్తాన్ కారణమని తెలిసినా కూడా వద్దు, మన గొడవలు వద్దు అని చెప్పి సద్దుమణిగి శాంతియుతంగా పరిష్కరిస్తుంటే వాళ్ళు హద్దులు దాటి ఈరోజు రావడం జరిగింది. హద్దులు దాటినా కూడా మనం గమ్మున ఉంటే మన సత్తా చూపించేది ఎలా అని చెప్పి మన సైనికులు ఊరుకోకుండా గంటలో పాకిస్తాన్ని మట్టుబెట్టడం జరిగింది. ఇలాంటిది ఇది శాంపుల్ మాత్రమే. మరొక్కసారి మీరు దాడికి ప్రతిపాదిస్తే ఈసారి ప్రపంచ చరిత్రలో, ప్రపంచ మ్యాప్లోనే పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేయగలమని చెప్పి మన భారత సైన సైనికులు రుచి చూపించడం జరిగింది. కాబట్టి ఖబర్దార్, పాకిస్తాన్కి మరొక్కసారి వార్నింగ్ ఇస్తున్నాం. మా దేశ మా దేశ ప్రజలందరి తరపున కూడా మన సైనికులకి హృదయపూర్వక ధన్యవాదాలు. మన సత్తా చూపించిన దానికి మీకు అందరం కూడా భారతదేశ ప్రజలందరూ తోడుంటామని చెప్పి మా తరపున, మా జనసేన పార్టీ కూటమి సభ్యులు అందరి నాయకుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, కోవూరు నియోజకవర్గం శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గం మొత్తం ఈరోజు మన మా సైనికుల యొక్క మన మన సైనికులు మన ఇండియా సైనికులు పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచిన శుభ సందర్భంలో Tiranga Yatranu ఈరోజు బజార్ సెంటర్ నుంచి తాలూకా ఆఫీస్ వరకు చేయడం జరిగినది. మొన్న ఇటీవల పహల్గాలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడులకి నిరసనగా మన సైనిక స్థావర మన సైనికులు పాకిస్తాన్ స్థా దేశంలోకి వెళ్ళి వాళ్ళ స్థావరాలని టెర్రరిస్టులందరినీ తుట్టుముట్టించారు. దానికి గర్వకారణంగా మన దేశ ప్రధాని మన అందరినీ ఇది శుభ పరిణామం, మన దేశంలో అందరూ మా ఈ శుభసూచకంగా మనందరూ Tiranga Yatra చేయాలని చెప్పి ఆదేశానుసారంగా మనందరం కలిసి దేశం మొత్తం జరుగుతున్న Tiranga Yatralo భాగంగా మన కోవూరు నియోజకవర్గంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు Tiranga Yatra చేయడం జరిగినది. మన ఇండియా సైనికులు మన వీరమరణం పొందిన మురళీ నాయక్ గారికి ఈ ఈ సందర్భంగా నివాళులు అర్పించుకుంటూ మనం అందరం కలిసికట్టుగా ఉంటే మన ఏ దేశం కూడా మన దేశానికి ఎదుర్కొనలేదని మరొక సూచకంగా ఈ Tiranga Yatra చేయడం జరిగింది. మేరా భారత్ మహాన్.